మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
కొత్తవలస మండల స్థాయిలో ముగ్గుల పోటీలు టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు గొరపల్లి రాము మాట్లాడుతూ.
అందరికీ నమస్కారం. రేపు రానున్న సంక్రాంతి సంబరాల సందర్భంగా మా రాష్ట్ర స్థాయి సెక్రటరీ అయినటువంటి గొంప కృష్ణ గారు ఎస్కోట్ నియోజకవర్గంలో ఈ ముగ్గులు పోటీలు అనేవి నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ఎస్కోట్ నియోజకవర్గంలో ఐదు మండలాల్లో కూడా మండల స్థాయిలో పోటీలు జరుగుతున్నాయి. దీని మూలంగా మరి మా కొత్త వలసలో మరి హై స్కూల్ ప్రాంగణంలో ఈ ముగ్గులు పోటీలు పదమూడో తారీఖున శనివారం మధ్యాహ్నం ఒంటి గంట నుంచి నాలుగు గంటల వరకు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఈ మండలంలో ఉన్న నలుమూలల నుంచి కూడా మహిళా సోదరులందరూ కూడా హాజరయ్యి ఈ సంక్రాంతి సంబరాలకి కార్యక్రమంలో పాల్గొవాలని నేను కోరుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి మొదటి బహుమతిగా ఎనిమిది వేల రూపాయలు, రెండో బహుమతి ఐదు వేలు, మూడో బహుమతిగా మూడు వేలు, నాలుగు ఐదు బహుమతులుగా రెండేసి వేల రూపాయలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి న్యాయ నిర్ణేతలుగా మరి ఇక్కడున్న స్థానిక డాక్టర్ గార్కీదేవి గారు, అలాగే డివిఎన్ దేవి గారు, sub inspector of police Devi గారు, వీళ్ళు ముగ్గురు న్యాయ నిర్ణేతలుగా పెట్టడం జరిగింది. మరి దానికి ఇక్కడ ఆర్గనైజర్గా శ్రీ గొరపల్లి వేలంగిని సుజాత ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం ముగిసిన తర్వాత ఎవరైతే ఇందులో ఐదుగురు first, second, third, fourth, fifth గెలిచారో ఈ గెలిచిన వ్యక్తుల్ని రేపు నియోజకవర్గ స్థాయిలో ఈ ఐదు మండలాల నుంచి సుమారు ఇరవై ఐదు మందిని తీసుకొని ఈ ఇరవై ఐదు మందితో మళ్ళీ అక్కడ పోటీలు పెట్టడం జరుగుతుంది. దాని దాని మూలంగా ఫస్ట్ ప్రైజు ఇరవై వేల రూపాయలు, సెకండ్ ప్రైజు పదిహేను వేల రూపాయలు, థర్డ్ ప్రైజు పదివేల రూపాయలు, ఫోర్త్ ఫిఫ్త్ ప్రైజులు ఐదు వేలు ఐదు వేలు పెట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా మా యువనేత గొంపకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ ఐదు మండలాల పార్టీ మండల పార్టీ ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరగడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి మా కొత్తవలస మండల ప్రెస్ సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టడం జరిగింది.